ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ స్వప్నవర్మ ఆత్మహత్యపై పోలీసులు పలు విషయాలు వెల్లడించారు. స్వప్నవర్మ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, అలానే చిన్న చిన్న క్యారెక్టర్స్లో నటించారు. ఈమె మాదాపూర్లోని తన ఫ్లాట్లో ఆత్మహత్య చేసుకున్నారు. చుట్టుపక్కల వారు చూసి పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు అక్కడికి చేరుకున్నారు. అసలు ఏం జరిగింది అనేది మాదాపూర్ సిఐ కృష్ణమోహన్ చెప్పారు.
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు పదకొండు పదకొండున్నర గంటలకి మా పెట్రో కారు పెట్రోలింగ్ చేస్తుంటే కాకతీయ హిల్స్ నుంచి ఒక కాల్ రావడం జరిగింది. అక్కడ ఏదైతే మన తీగల రెసిడెన్సీ అని ఓనర్ గారు సుధీర్ రెడ్డి అని ఉంటారు, ఆయన మనకి ఫోన్ చేసి పెట్రో కారుకి వాళ్ళ ఇంట్లో రెంట్కుండే అమ్మాయి ఒక హ్యాంగింగ్ చేసుకుందని చెప్తారు. దాని ఆ కాల్ డైల్ హండ్రెడ్ కాల్ రాగానే మా స్టాఫ్ అక్కడ పోవడం, ఆ ఇంటికి పోయి చెక్ చేయక ఒక బెడ్రూమ్లో ఒక ఆమె ఉరేసుకుని చనిపోయినట్టు బయటికి కనిపిస్తుంది. వెంటనే మా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, నేను మా ఎస్ఐ గారిని పంపించడం, ఆ తర్వాత క్లూస్ టీమ్ని కూడా మా ఎస్ఐ గారు పిలిపించి సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి సీన్ ఆఫ్ అఫెన్స్ డోర్లన్నీ ఓపెన్ చేసి లోనికి వెళ్ళి చూసేటప్పుడు ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి ఎవరు అని అడిగితే ఆ అమ్మాయి వన్ ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నట్టు, ఆ అమ్మాయి నెగిటివ్ వచ్చి ఈస్ట్ గోదావరి రాజమండ్రి అని, ఆ అమ్మాయి పేరు స్వప్నవర్మ అని ఓనర్ గారు చెప్పడం జరిగింది. వన్ ఇయర్ నుంచి ఇంట్లో ఉంటుంది. ఆ అమ్మాయి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దగ్గర సినీ ఫీల్డ్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ, అలాగే చిన్న చిన్న డైరెక్టర్గా అసిస్టెంట్ చేస్తూ ఉంటుంది. ఈవిడ హైదరాబాద్ వచ్చి అందాజా ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అయిందని తెలిసింది. కానీ ఇంట్లో మట్టుకు వన్ ఇయర్ నుంచి ఉంటుంది. అయితే ఈ అమ్మాయికి వన్ ఇయర్ క్రితం నుంచి పనిచేసి చేశాక సిక్స్ మంత్స్ నుంచి పని లేకుండా పోయింది. పని లేకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని పైకి మనకు ప్రిలిమినరీగా ఎంక్వైరీలో తెలియడం తెలిసింది. ఇది ఏ విధంగా తెలిసిందంటే వాళ్ళ కామన్ ఫ్రెండ్ ఏదైతే ఉందో సోని అనే అమ్మాయికి ఈవిడ ఫోన్ చేయడము త్రీ డేస్ బ్యాక్ నాకు ఇబ్బందిగా ఉంది కొన్ని పైసలు ఇమ్మంటే ఆవిడ కొన్ని పైసలు వేసింది. మళ్ళీ టూ డేస్ బ్యాక్ వేరే ఫ్రెండ్స్కి కూడా నాకు ఇబ్బందిగా ఉంటుంది, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నేను సరిగ్గా జీవించలేకపోతున్నానని కొంతమంది ఫ్రెండ్స్కి మెసేజ్ చేయడం, అలాగే కొన్ని రీల్స్ కింద తయారు చేసి పంపడం జరిగింది. అయితే ఇవి వీళ్ళ ఫాదరు మదర్ ఎవరైనా మనం ఎంక్వైరీ చేస్తే వీళ్ళ ఫాదరు మదరు ఇంతకుముందే ten years back fifty ten to fifteen years back divorce తీసుకోవడం, వీళ్ళ మదరు వేరే అతన్ని మ్యారేజ్ చేసుకుని లీగల్గా ముంబై వెళ్ళిపోవడం, ఫాదర్ ఎక్కడున్నాడైతే తెలియలేదు. ఈ ఫోన్ ద్వారా వాళ్ళ మదర్ ఫోన్ నెంబర్ తీసుకుని మదర్ ఫోన్ చేస్తే ముంబైలో ఉన్నట్టు, ఆవిడ యొక్క కొడుకు సుధీర్ ఇద్దరు కలిసి ముంబై నుంచి ఫ్లైట్లో వస్తున్నారు. ఈ లోపల మనం ఏం చేసామంటే ఉన్న డెడ్ బాడీని అక్కడున్న ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసుకుని ఈ డెడ్ బాడీని గాంధీ హాస్పిటల్కి ప్రిజర్వేషన్ పంపడం జరిగింది. వాళ్ళు వచ్చాక లీగల్గా ఏ విధంగా అయితే పిటిషన్ ఇస్తారో దాని మీద లీగల్ యాక్షన్ తీసుకుని తదుపరి చర్య తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సినిమా ఫీల్డ్లో ఆర్థిక ఇబ్బందులు పడేవారు చాలా మంది ఉంటారు. కొందరు వాటిని అధిగమిస్తారు, కానీ మరికొందరు ఓటం పాలయ్యామని మనస్తాపానికి గురై ఇలా ప్రాణాలు తీసుకుంటారు. స్వప్నవర్మ ఎన్నో ఆశలతో రాజమండ్రి నుంచి హైదరాబాద్కు వచ్చిందే. కానీ అవకాశాలు రాక ఆర్థిక ఇబ్బందులు వెంటాడాయి, ప్రాణం తీసుకునేలా చేశాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.